పక్కన పెట్టేశారు కుటుంబం. కింద వాళ్ళకి పెళ్లి చేశారు, పై వాళ్ళకి పెళ్లి చేశారు, ఈయన వదిలేశారు. ఈయన పేరు గాదిరెడ్డి వెంకటరెడ్డి ఏదో ఉంది. ఈయన ఈ ఎట్టాగో మనకి ఆరోగ్యం బాగోట్లేదు, మనం బతకమని ఒక నిర్ణయానికి వచ్చేసాడు. పెద్దలు కూడా వదిలేశారు, పెళ్లి చేయటం మానేశారు, అయిపోయింది. పురాణం చెప్పేసాడికి వెళ్ళాడు. వెళ్తే ఆ పురాణం చెప్పే ఆయన అసలు రామకోటి రాస్తే నీకు తీరని కోరిక లేదని చెప్తున్నాడు. ఈ ఇంటున్నాడు ఆ కూర్చుని ఇంట పక్క ఆయనతో, ఏమండి రామకోటి రాస్తే తీరని కోరిక లేదు, ఏ జబ్బులైనా తగ్గుతాయి, ఏమైనా ఈ కోరికలైనా తీరుతాయని చెబుతున్నాడు కదా, మరి నాకు ఈ టీవీ తగ్గుద్దా? ఈ క్షయవ్యాధి ఇప్పుడు ఉంది మందు, అప్పుడు లేదు, ఇప్పుడు మందులు వచ్చినాయి తగ్గుతాయి, కానీ ఆ రోజుల్లో టీబీకి మందు లేదు, నాకు తగ్గుతుందా అని అడుగుతున్నాడు పక్క ఆయన. పక్క ఆయన ఎవడో నాలంటాడు, రే బాబు ఏమవుద్ది, చేసి చూడు, రాసి చూడు రామకోటి. మనం ఇప్పుడు సాయిరామ రాస్తున్నాం, అది కూడా శ్రీరామ శ్రీరామ ఏదైనా ఒకటే, ఆ శ్రీరామ అప్పుడు రాస్తే రాసి చూడరా ఏమవుద్ది, ఇప్పుడు ఎట్టాగు మరి ఏదో మరి ఒక నిర్ణయానికి వచ్చావు కదా, రాసి చూడు, ఇప్పుడు దాంట్లో నష్టం ఉంది, పెట్టుబడి ఉంది, ఓ పుస్తకం తీసుకుని రాసి చూడమన్నాడు. మొదలెట్టాడు. ఒక వారం రాశాడు. వాళ్ళకి ఆయాసం వస్తుంది కదా టీవీ వాళ్ళకి.